బీసీ వర్సెస్ రెడ్డి, కాంగ్రెస్లో ముదురుతున్న వివాదం, పదవుల్లోనూ రెడ్లకే ప్రాధాన్యత, రెచ్చకెక్కితే చర్యలంటూ సీసీ హెచ్చరిక, పార్టీ క్రమశిక్షణ చర్యలు బీసీ నేతలకేనా? కోమటిరెడ్డి జగ్గారెడ్డిని హెచ్చరించలేదేం? మహేష్ గౌడ్ మహేష్ కుమార్ గౌడ్పై బీసీ నేతల మండిపాటు, మున్నూరు కాపు నేతల టార్గెట్ క్రాంతి కుమార్ అంటూ కూడా ఒక వార్త. ఇక్కడ నిజానికి కూడా పీసీసీ అధ్యక్షుడికి ముఖ్యమంత్రి గారు, మళ్ళీ వేరేళ్ళు కాదు, ఒక బీసీకి ఇస్తానన్నారు, ఇయ్యలే. ఇక్కడ మహేష్ అన్నను అడుగుతా ఉన్నా, అన్న మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మస్తు విమర్శించారు, జగ్గారెడ్డి అన్న మస్తు విమర్శించిండు, తెలుసుగా ఎట్లా తిట్టుకుర్రు, పొట్టు పొట్టు తిట్టిరు, పొట్టు పొట్టు తిట్టిరు. మరి వాళ్ళ మీద చర్యలు ఎందుకు తీసుకోలే ఆ రోజు పీసీసీ? తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఎందుకు చర్యలు తీసుకోలే? బీసీ నేతలు అంటే చులకనా మీకు? నువ్వు ఒక బీసీవే కదా, బీసీ నేతలు అంటే ఎంత ఎందుకంత చులకన? నీకు ఎమ్మెల్సీ ఇచ్చినందుకా? నిన్ను మంచిగా చూసుకు నిన్ను ఒక్కని మంచిగా చూసుకుంటే బీసీ నేతలకు అన్యాయం జరిగినా కూడా నువ్వు మాట్లాడవేమో. అందుకే కదా బీసీలు దొరల కింద రెడ్ల కింద బానిసలై ఇంకా బానిసలై పనులు లేక జీతగాని లేక బతుకుతారు. మరి నిజానికి మరి కోమటిరెడ్డి జగ్గారెడ్డి మీద ఎందుకు హెచ్చరించలేదు? నిరంజన్ అన్న మీద, విహెచ్ హనుమంతరావు గారి మీద ప్రెస్ మీడియా కవర్ చేయొద్దు అని చెప్పడం ఎందుకు? అలా గురించి వాళ్ళు వాళ్ళ సీనియారిటీ ఎంత, మీ సీనియారిటీ ఎంత, ముఖ్యమంత్రి గారిది ఎంత? కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో మీ సీనియర్ ముఖ్యమంత్రి గారి సీనియారిటీ ఎంత, మీ సీనియారిటీ ఎంత? విహెచ్ హనుమంతరావు గారిని నిరంజన్ గారిని ప్రెస్ కవర్ చేయొద్దని చెప్తారా? మరి కోమటిరెడ్డి గారిని జగ్గారెడ్డి గారి మీద ఎందుకు తీసుకోలే? ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలే? ఎందుకంటే సామాజిక వర్గంగా చూస్తారా మీరు? రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళని కాపాడుకోవడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు. మరి నువ్వు బీసీ నేతవు కదా అన్న మహేష్ అన్న, నువ్వు బీసీ నేతవు కదా, గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతవు కదా, ఎందుకని మరి వాళ్ళకి సపోర్ట్ చేస్తలేవు? పదవి పోతుందన్నా. బీసీ నేతలు అక్కడ మీ మీద బీసీలను అనగదొక్కుతురు అని అంటేనే పొన్నాల లక్ష్మయ్య గారు బయటికి వెళ్ళిపోయారు కదా. ఇక్కడ మున్నూరు కాపుల టార్గెట్గా కాంగ్రెస్ గాంధీ భవన్లో రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. మరి మల్లన్నకి ఎందుకు ఇవ్వట్లేదు? ఎంపీ ఎంపీ టికెట్ ఇస్తామన్నారు కదా, ఎందుకు ఏడు నుంచి ఇస్తుర్రా అది చెప్పురి, చెప్పాలి కదా. నల్గొండ నుంచి ఇస్తుర్రా? భువనగిరి ఆల్రెడీ అయిపోయింది, ఇంకేడు నుంచి ఇస్తుర్రు మరి అది చెప్పురి.